నమస్తే, నేను మీ ఏపీరావు. సో మన ఒంగోలు జాతి బల ప్రదర్శనలు ఈ వీడియోలన్నీ సరే లైవ్ వీడియోలు మన ఈ రైతన్న ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది.
బాబు ఎంకరేజ్ చేయొచ్చు కానీ దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోవచ్చు. మీరు దూరంగా బాబు ఎదురుగా ఉన్నవారు దూరంగా ఉండాలి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పోటీలో ఉన్నవి. దూరంగా ఉండాలి అందరూ కూడా, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు. మీరు ముందుకు వస్తే అవి ఆగిపోయే అవకాశం ఉంటుంది, మీరు దూరంగా ఉండాలి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మడి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుక. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు నువ్వు ఎవరయ్యా? ఆయన ఎవరు వస్తున్నారు చూడు, నువ్వు రా పక్కరా. ఆ నువ్వు ఆగు. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మోడ వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. బయలుదేరి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత బయలుదేరి రావాలి. వచ్చి రెడీగా ఉండాలి గ్రౌండ్ వద్ద. మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది.
మరి అది దొంగ అయిపోయింది, ఏం చేస్తారు ఇక?
రెండు నిమిషములు ఉన్నది.
అది దొంగ అయిపోయింది, అందుకని మొత్తం మొత్తం దీని మీద వేశారు ఇక.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నది. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పోటీలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముడి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు రావాలి. మీ జత బయలుదేరి రావాలి.
ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది.
దొంగది అది. ఏమండి, పెద్ద దొంగది అసలు.
పదిహేడో రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. ఇండా ఫామ్ ట్రాక్టర్ షోరూమ్ వారు పాతూరి రామకృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి ట్రాక్టర్ రావాలి, బండను పాయింట్లో పెట్టాలి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా వారి యొక్క జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క అడుగు పది అంగుళములు.
లైవ్ రావట్లా, సిగ్నల్ ఆగిపోయింది, కట్ అయింది లైవ్. మళ్ళీ పెడతాయి.
ఈ లైవ్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు మరిన్ని లైవ్లు నేను ఎప్పుడు అందిస్తుంటాను. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you. జై వృషభరాజా.